కామారెడ్డి జిల్లా గాంధీనగర్ ప్రాంతంలో వెలిసిన శ్రీ రమ సత్యనారాయణ స్వామి దేవాలయంలో నేడు అంగరంగ వైభవంగా MandalPooja కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా GanapathiPooja, పుణ్యహవాచనం, విశేష KalashaArchana, పంచామృత అభిషేకం, శాంతి Kalyanotsavam ఘనంగా చేపట్టారు. ఈ మహోత్సవాన్ని అమ్మవారి ఉపాసకులు రాచర్ల రవిచంద్ర శర్మ గారి ఆధ్వర్యంలో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ, ఈ మహోత్సవం లోక కళ్యాణం కోసం, సర్వజన హితం కోసం నిర్వహించాం. సామూహిక శాంతి సమృద్ధి కలగాలని స్వామివారిని ప్రార్థించామని తెలిపారు. కార్యక్రమంలో పురోహితులు, అర్చకులు, దేవస్థాన కమిటీ సభ్యులు, స్థానిక ప్రముఖులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణం సాంప్రదాయ సంగీతంతో, మంత్రఘోషాలతో మారుమోగిపోగా భక్తులు పరవశించిపోయారు.
భవానः సప్రదస్తమः సందేపయాగోసి సమయంతు వాజాः సంవృష్ణిజాన్యభివాదిషాः ఆప్యాయమానో అమృతాయ సోమధివిశ్రవాగస్యుత్తమాని ధిష్వా పయస్వతీరోషరజः పయస్వద్వీరుధాం పయః అపారోతిభిः భవానः సప్రదస్తమः సందేపయాగోసి సమయంతు వాజాः సంవృష్ణిజాన్యభివాదిషాः ఆప్యాయమానో అమృతాయ సోమధివిశ్రవాగస్యుత్తమాని ధిష్వా పయస్వతీరోషరజः పయస్వద్వీరుధాం పయః అపా.
రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఎంత బాగున్నదో నాకన్న తల్లి, ఎంత బాగున్నదో నాకన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కబురించె మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కబురించె మళ్ళీ, కలగంటిని నేను కలగంటి.
రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. శ్రీమాత్రే నమః. రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి జై. కామారెడ్డి పట్టణంలో గాంధీనగర్లో నేడు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి పురంలో ఈ వెలిసినటువంటి ప్రతిష్ఠింపబడినటువంటి సత్యనారాయణ స్వామి వారి యొక్క మండల దీక్షా పూజలు వైభవంగా నిర్వహించడం జరిగింది. నేటికి ప్రతిష్టాపన జరిగి నలభై ఒక్క రోజులు గడిచిన కాలం చేత ఈ రోజున విశేషంగా GanapathiPooja, పుణ్యాహవాచనం, అదేవిధంగా విశేష కలశ ఆరాధనలు, ఆ కలశాల చేత స్వామివారికి ఫల పంచామృత అభిషేకాలు చేసినాము. శాంతి కళ్యాణోత్సవాన్ని వైభవంగా నిర్వహించినాము. సర్వే జనాః సుఖినో భవంతు అనే విధంగా సకల జనుల శ్రేయస్సు కోసం ఆ యొక్క స్వామివారు పిలిచిన పలికే కొంగు బంగారమైనటువంటి ఆ స్వామివారు చక్కగా ఇక్కడ ప్రతిష్ఠింపబడడం ఈ కామారెడ్డి పట్టణ ప్రాంత ఈ యొక్క సత్యనారాయణపుర ప్రాంత వాసులందరికీ చాలా అదృష్టంగా భావన చేస్తూ ఇట్టి మహత్తర కార్యం సకల జనుల శ్రేయోభిలాషుల కోసం ShantiKalyanam కూడా చేయడం జరిగింది. సర్వే జనాః సుఖినో భవంతు. సత్యనారాయణ స్వామి భగవానికి జై.